హాయ్ ఫ్రెండ్స్, నందమూరి అభిమానులకి మరొక శుభవార్త చెప్పేశాడు మన యువ డైరెక్టర్ బాబీ. నందమూరి బాలకృష్ణ నటిస్తున్నటువంటి తాజా చిత్రం ఎన్బీకే వన్ జీరో నైన్ చిత్రం. ఈ చిత్రానికి ప్రస్తుతం మాత్రం వీరమాస్ అనే టైటిల్ ఖరారు చేస్తున్నట్లు సోషల్ మీడియాలో మాత్రం వార్తలు గుప్పున లేచాయి. ఈ మధ్య విడుదలైనటువంటి ఎన్బీకే వన్ జీరో నైన్ చిత్రం యొక్క గ్లింప్స్ మాత్రం అదిరిపోయాయని చెప్పాలి. అయితే ఈ చిత్రానికి సంబంధించినటువంటి వీడియోలు మాత్రం లీక్ కాకుండా జాగ్రత్త పడ్డాడు మన దర్శకుడు బాబీ. బాలయ్య సినిమా అంటే కొంచెమైనా కూడా పొలిటికల్ డైలాగ్స్ ఉంటాయి. ఇప్పుడు డైరెక్టర్ బాబీ కూడా ఈ ఎన్బీకే వన్ జీరో నైన్ చిత్రంలో కూడా నందమూరి బాలకృష్ణని పొలిటీషియన్గా చూపించబోతున్నాడు. ఈ చిత్రంలో నందమూరి బాలకృష్ణ రెండు పాత్రలు నటిస్తున్న సంగతి మనందరికీ తెలుసు. అయితే ఒక పాత్రలో ఆయన పవర్ఫుల్ ఎమ్మెల్యేగా కనిపించబోతున్నాడు. ఆల్రెడీ నందమూరి బాలకృష్ణ రియల్ లైఫ్లో కూడా హిందూపురం ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం చేస్తున్న సంగతి మనందరికీ తెలుసు. ఈసారి నందమూరి బాలకృష్ణ హిందూపురంలో హ్యాట్రిక్ కొట్టబోతున్నారు. ఇక ఈ ఎన్బీకే వన్ జీరో నైన్ చిత్రంలో కూడా నందమూరి బాలకృష్ణ ఎమ్మెల్యేగా ప్రేక్షకులకు కనిపించబోతున్నాడు. ఓ ప్రక్క హిందూపురంలో ఎమ్మెల్యేగా పోటీ చేయటం, మరో ప్రక్క ఈ ఎన్బీకే వన్ జీరో నైన్ చిత్రంలో ఎమ్మెల్యేగా నటించడం మాత్రం అభిమానులను ఉత్కంఠపరుస్తున్నది. ఇక ఈ చిత్రాన్ని ఈ చివర ఆఖరిలో దసరాకు రిలీజ్ చేయటానికి అన్ని రంగాలను సిద్ధం చేసుకుంటున్నారు సూర్యదేవర నాగవంశీ, త్రివిక్రమ్, సతీమణి సాయి సౌజన్య. మరి ఈ చిత్రంలో నందమూరి బాలకృష్ణ ఎమ్మెల్యేగా ఎలా నటించబోతున్నాడు, ఎటువంటి డైలాగ్స్ రాబోతున్నాయని మాత్రం త్వరలో వెయిట్ చేసి చూద్దాం.